హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల ముప్పై ఒక భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇప్పుడు అశోక్ని నిలదీస్తే ఇన్నాళ్ళు చాటుగా చేసిన పని ఎదురుగా చేస్తాడు. అతనికి ఉన్న అహంకారం గురించి బాగా తెలుసు అమలకి. ఏదైనా తప్పు చేసినా ఆ తప్పును ఒప్పుకునే మనస్తత్వం కాదు అతనిది. అందుకే అతన్ని నిలదీయాలంటే భయం వేసింది అమలకు. కాంతమ్మ అరిచి అరిచి తన పని తాను చేసుకుంటూ పోతుంది. పోనీ తల్లికి చెప్పాలా? తన విషయంలోనే తను ఏమి చేయలేకపోయింది, ఇక అమలకు ఏం చేయగలదు? పోనీ తండ్రికి చెప్పాలా? నువ్వు చేయని తప్ప నేను చేసింది అని అశోక్ ఎదురు మాట్లాడితే ఏం చేయగలడు? అలా ఎన్ని విధాలుగా ఆలోచించినా ఏం చేయాలి అనేది అమలకు అర్థం కాలేదు. రాత్రి ఎప్పటికో ఇంటికి చేరుకున్నాడు అశోక్. వచ్చిన అశోక్కి వండి వడ్డించింది, కానీ ఏమీ అడగలేదు అమల. అమలలోని తేడా అశోక్ గమనించాడు, కానీ అతను కూడా ఆమెని ఏమైంది అని అడగలేదు. అలా రోజులు గడిచిపోతున్నాయి. రెండు నెలలు గడిచిన తర్వాత ఒకరోజు సాయంత్రం రవలి వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి అశోక్ వాళ్ళ ఇంటికి వచ్చింది. వాళ్ళు వస్తున్నారని అశోక్కి ముందే తెలుసు కాబట్టి దానికి అనుగుణంగా నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అశోక్. వస్తూ వస్తూనే రవలి తల్లి తల్లి అరుపులు మొదలుపెట్టింది. నా బిడ్డకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి, న్యాయం చేసే వాళ్ళు ఎవరూ లేరా అని అరవడం మొదలుపెట్టింది రవలి వాళ్ళ అమ్మ. ఆవిడ అరుపులు విని ఇరుగు పొరుగు అందరూ ఒక్కొక్కరుగా అక్కడికి చేరుకున్నారు. అందులో ఒక పెద్దావిడ, అసలు ఏం జరిగిందో చెప్పు, దాన్ని బట్టి న్యాయం చేయొచ్చు అని అడిగింది. అప్పుడు ఆ రవలి తల్లి చెప్పడం మొదలుపెట్టింది. ఈ అశోక్ నా బిడ్డకు మాయమాటలు చెప్పి మోసం చేసి కడుపు వచ్చేలాగా చేశాడు. ఇప్పుడు నా బిడ్డను ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇలా మాయమాటలు చెప్పి ఒక పెళ్లి కాని అమ్మాయిని మోసం చేయడం న్యాయమేనా? అతనికి పెళ్ళయి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారని తెలిసింది. అలాంటప్పుడు నా బిడ్డతో ఎందుకు ఆటలాడాడు? నా బిడ్డకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుండి కదిలేది లేదు అని ఆమె అక్కడే కూర్చుంది. ఇలాంటి ఉపద్రవం ఏదో వస్తుందని ముందే తెలిసిన అమల ఏమీ మాట్లాడకుండా ఎలా భావం ఎలాంటి భావం లేకుండా అలాగే చూస్తూ నిలబడి ఉంది. ఊర్లో వాళ్ళందరూ అమలను చూసి జాలిగా చూస్తూ ఉన్నారు. ఇదంతా చేసిన అశోక్ మాత్రం అసలు ఏమీ ఎరగనట్టుగా నిలబడి ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన కాంతమ్మ ఏం జరుగుతుందో అడిగి కనుక్కుంది.
అశోక్ దగ్గరికి వెళ్ళి ఇదంతా నిజమేనా? నువ్వు ఇలా చేశావా అని అడిగింది కాంతమ్మ. అశోక్ ఎలాంటి సమాధానం చెప్పకపోవడంతో అతను ఏం చేశాడో అర్థమైన కాంతమ్మ మౌనంగా ఉండిపోయింది. అక్కడ ఉన్న పెద్దావిడ, మీ బిడ్డకే కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉన్న అమలకు కూడా అన్యాయం జరిగింది. మీ బిడ్డ కడుపులో మాత్రమే ఒక పాప ఉంది. కానీ అమల ఒక ముగ్గురు పిల్లల్ని కన్నది. ఇప్పుడు అమలకు కూడా అన్యాయం జరుగుతున్నట్టే కదా. ఆమె తరపు నుండి కూడా వారి తల్లిదండ్రులను పిలిచి అందరూ కూర్చుని మాట్లాడదాం, ఏం జరుగుతుందో చూద్దాం అని అంది. అలా అమల తల్లిదండ్రులకు కూడా కబురు పెట్టారు. ఒకరోజు పంచాయతీ అని పెట్టుకున్నారు. కలమ్మ పిల్లలను తీసుకుని భర్తతో కలిసి వచ్చింది. తన కూతురి బతుకు కూడా తన బతుకులాగా అయిపోతున్నందుకు చాలా బాధపడింది కలమ్మ. పంచాయతీ పెట్టారు. కొంతమంది రవలికి అన్యాయం జరిగింది, రవలిని కూడా పెళ్లి చేసుకోవాలి అని అనడం మొదలుపెట్టారు. కొంతమంది అమల తరపున మాట్లాడుతున్నారు. అమల మాత్రం ఆ రోజు నుండి అసలు మాట్లాడడం అనే మాటనే మర్చిపోయింది. తనకే ఎందుకు ఇలా జరుగుతుందో అని చాలా దిగులుగా ఉంది అమలకు. తన బ్రతుకు, తన పిల్లల బ్రతుకు ఏమైపోతుందో అర్థం కావడం లేదు. అందరూ బాలయ్యను పరిష్కారం అడిగారు. అతను మాత్రం ఏం చెప్తాడు? అతను చేసిన దానికంటే పెద్ద తప్పు అయితే కాదు కదా. పెద్దలు ఏం చెప్తే అది చేస్తా అని చెప్పాడు బాలయ్య. అశోక్ రవల్ని కూడా పెళ్లి చేసుకోవాలి, వేరే కాపురం ఆమెతో కలిసి పెట్టాలి అని పెద్దలు నిర్ణయించారు. అదంతా వింటున్న అమల గుండె రగిలిపోయింది. ఇంకా ఎన్నాళ్ళు ఇలా భరించాలి అని అనిపించింది. ఇప్పుడు నోరు విప్పకపోతే తనకు, తన పిల్లలకు అన్యాయం జరుగుతుంది అని అనిపించింది. అందుకే అమల నోరు విప్పి ఇలా మాట్లాడడం మొదలుపెట్టింది. ఎవరి అభిప్రాయం వారు చెబుతున్నారు, కానీ ఇది నా జీవితం కదా, నన్ను ఎవరు ఏమీ అడగరా అని అంది అమల. అక్కడ ఉన్న ఒక పెద్దాయన, చెప్పమ్మా, నీ నిర్ణయం లేకుండా నీ జీవితం ఎలా ముందుకు సాగుతుంది? నువ్వు ఏదంటే అదే అని అన్నాడు. నాకు ఇదంతా ఇష్టం లేదు. నన్ను మోసం చేసిన ఆయనతో నాకు బ్రతకాలని లేదు. నా దారి నాకు చూపించండి అని అంది అమల. అమల, ఏం మాట్లాడుతున్నావు అని కలమ్మ అమల దగ్గరికి వెళ్ళింది. నీకేం తెలియదు అమ్మా, నువ్వు ఉండు అని అంది అమల. ఏం తెలియకపోవడం ఏంటి? భర్త తోడు లేకుండా ముగ్గురు పిల్లలతో నువ్వు ఒక్కదాన్నే జీవితాన్ని ఎలా నెట్టుకు వస్తావు? జీవితం అంటే ఆట అనుకుంటున్నావా? ఒంటరి ఆడదానికి ఉండే కష్టాలు నీకు తెలియవు, నువ్వు ఊహించలేవు కూడా ఆ జీవితం ఎలా ఉంటుందో అని అంది కలమ్మ.
ఆ జీవితం ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ఇలా మాత్రం ఉండదు అని అనుకుంటున్నా అమ్మా నేను అంది అమల. బాలయ్యకు మాత్రం అసలు మాట్లాడే అవకాశమే లేదు. ఏమని మాట్లాడతాడు? నా బిడ్డకు అన్యాయం జరుగుతుందని ఎవరితో అయినా అసలు అనగలడా? అందుకే ఏమీ మాట్లాడకుండా ముభావంగా ఉండిపోయాడు బాలయ్య. తను చేసిన తప్పు తన బిడ్డ జీవితాన్ని బలి చేస్తూ ఉంటే ఏమీ చేయలేని నిస్సహాయుడై పశ్చాత్తాపంతో చూస్తూ ఉండిపోయాడు. కలమ్మ ఎంత చెప్పినా అమల తన నిర్ణయం మార్చుకోలేదు. అమల అలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఊహించని అశోక్ చూస్తూ ఉండిపోయాడు. అతనికి అమలను, తన పిల్లలను వదిలేయాలని లేదు. అమలతో ఉంటూనే రవలిని కూడా పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాడు. ఒకరిని కరెక్ట్గా చూసుకోవడం చేతకాదు కానీ ఇంకొకరు కావాలని ఎంత ఆశ అశోక్కి? అంతా ఇదంతా మొగాడిని అన్న అహంభావంతోనే కదా! అందరికీ అమల తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. బాలయ్య అమలను పక్కకు తీసుకువెళ్ళి, ఇది నీ జీవితానికి మంచిది కాదు. నిన్ను ఎవరూ చూసుకోరు. నువ్వు ఒక్కదానివి పిల్లల్ని చూసుకుంటూ జీవితాన్ని నెట్టుకురావడం చాలా కష్టం. నా మాట విని పెద్దల మాట వినమ్మా అని చెప్పాడు బాలయ్య అమలకు. అమల బాలయ్య మాట కూడా వినలేదు. నువ్వు నన్ను చూసుకునే ఇదంతా చేస్తున్నావని తెలుసు. నా మాట వినకపోతే నిన్ను కూడా నేను చూసుకోను. నా మీద ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు. నాకు నువ్వు కాకుండా ఇంకా నలుగురు పిల్లలు ఉన్నారు. ఇంకా నీ కోసమే నా జీవితం మొత్తం త్యాగం చేయలేను అన్నాడు బాలయ్య. అమలకు నవ్వొచ్చింది. ఎన్నడూ తండ్రికి ఎదురు మాట్లాడనిది మొదటిసారిగా మాట్లాడింది. ఏమంటున్నావు నాన్న? నువ్వు నా కోసం నీ జీవితాన్ని త్యాగం చేశావా? లేకపోతే నీ స్వార్థం కోసం నా జీవితాన్ని పణంగా పెట్టావా? నువ్వు మాట్లాడుతుంటే చాలా వింతగా ఉంది నాన్న అంది అమల. అమల మాటలు బాలయ్యకి కోపాన్ని తెప్పిస్తూ ఉన్నాయి. తన భర్తతో అమల అలా ఎదురు తిరిగి మాట్లాడడం నచ్చడం లేదు కలమ్మకు. అమల, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో మర్చిపోయావా? ఆయన మీ నాన్న అంది కలమ్మ. నువ్వు ఒక పిచ్చిదానివి అమ్మా. ఎప్పుడు చూసినా మీ ఆయన్ను వెనకేసుకు వస్తావు. నువ్వు చేసిన తప్పే ఈ రోజు మనకి తప్పును ఎదిరించే అవకాశం లేకుండా చేసింది. ఆ రోజు నాన్న అలాంటి తప్పు చేయకపోయినా, ఆయన చేసిన తప్పును నువ్వు ఎదిరించినా ఈ రోజు నీకు మాట్లాడే అవకాశం ఉండేది నా తరపున. కానీ నువ్వు అలాంటి పని చేయకపోగా ఈరోజు నన్ను కూడా సర్దుకుపోమ్మని చెప్తున్నావు. ఇలా సర్దుకుపోవడం నా వల్ల అయితే కాదమ్మా. తిండి లేకుండా ఒక పూట పస్తు ఉండగలను. ఒంటి మీద తగిలిన గాయాలను భరించగలను. కానీ పడకను ఇంకొకరితో పంచుకోలేను అని చెప్పింది అమల.
అమల మాటలతో బాలయ్యకు తల కొట్టేసినట్టుగా అయింది. నువ్వు ఇలాగే మాట్లాడితే ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతాము మేము అన్నాడు బాలయ్య. కొనసాగుతుంది. ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.